ఇప్పుడు జరుగుతున్న కుట్ర గురించి కూడా మీకు చెప్పవలసిన బాధ్యత, ప్రజలకు కూడా చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది. ఎస్, దురదృష్టవశాత్తు మేడిగడ్డ బరాజ్లో రెండు మూడు పియర్లకు నవంబర్ మాసంలో పగుళ్ళు వచ్చినాయి. కానీ ఇదే మొదటిసారి కాదండి, ఇదేదో చరిత్రలో ఎన్నడూ జరగంది, ఏదో మొదటిసారి జరిగింది కాదు. ఇది ఫరక్కా బ్యారేజ్ వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో ఫరక్కా బ్యారేజ్లో అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడే బ్రిడ్జ్ కొలాప్స్ అయింది. అక్కడ ముగ్గురు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. తర్వాత దాన్ని తిరిగి మరి వాళ్ళే పునర్నిర్మాణం చేసినారు. అదేవిధంగా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు మరి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కడెం వాగు కట్టినప్పుడు, కడెం వాగు కట్టిన కడెం ప్రాజెక్టు కట్టినప్పుడు కూడా మొత్తానికి మొత్తంగా ఆనాడు కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయిన పరిస్థితి పంతొమ్మిది వందల యాభై దశకంలో. మా అక్క గుర్తు చేస్తూ ఉంది, గుండ్లవాగు, ములుగు నియోజకవర్గం గోవిందరావుపేట మండలం గుండ్లవాగు అని ప్రాజెక్ట్ కట్టినారు. మా రమణారెడ్డి గారు కూడా చెప్తా ఉండే, ఇప్పుడే సత్యవతి గారు కూడా చెప్తా ఉండే. రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దానికి మరి పునాది రాయి వేస్తే ఆ రోజు సంవత్సరం తిరగకుండానే రెండు సార్లు కొట్టుకుపోయింది, ఒకసారి కాదు గుండ్లవాగు ప్రాజెక్టు. ఇది వాస్తవం కాదా? ఆ రోజు ఈ రోజు మంత్రిగా ఉన్న సీతక్క సీతక్క గారు ఆ రోజు అప్పుడు ఓడిపోయి ఉన్నారు, శాసనసభ్యురాలుగా పోటీ చేసి ఓడిపోయి ఉన్నారు. వారు వరంగల్ నుంచి గుండ్లవాగు ప్రాజెక్టు దాకా, గోవిందరావుపేట దాకా పాదయాత్ర చేసి ధర్నాలు చేసి నానా రాద్ధాంతం చేసిన మాట వాస్తవం కాదా? ఇది మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగలేదా? ఇదేమన్నా కొత్త? మూసీ ప్రాజెక్టుకు గేట్లు కొట్టుకపోలేదా? పులిచింతలలో సమస్యలు రాలేదా? ప్రకాశం బరాజులో సమస్యలు రాలేదా? ధవళేశ్వరంలో సమస్యలు రాలేదా? ఈ దేశంలో సాగునీటి ప్రాజెక్టులు కట్టినప్పుడు ఎక్కడన్నా సమస్యలు వస్తే వాటిని ఎట్లా పరిష్కరించాలనే ఓర్పు నేర్పు ఉండాలా? పంతొమ్మిది వందల యాభై దశకంలో ఇప్పుడే నేను చెప్పినట్టు కడెం మొదటి వరదకే మొత్తం కొట్టుకుపోయింది యాభై ఏడులో. మళ్ళీ పునర్నిర్మాణం చేసినారు ప్రభుత్వ ఖర్చుతో. గత ఏడాది కూడా ఓవర్ఫ్లో వచ్చి దాదాపు కొట్టుకుపోయినంత పని అయింది కడెం ప్రాజెక్ట్. కానీ మేమేం నిందించలేదే, కడెం కట్టిన వాళ్ళదే తప్పు అని ఈరోజు మేము నిందించలేదు. దేవాదులలో పైప్ లైన్లు, గూడెం లిఫ్ట్ పైప్ లైన్లు మోటార్లు ఆన్ చేస్తే పటాకుల్లాగా పేలిపోయినాయి. ఒకసారి కాదు, నాలుగైదు సార్లు జరిగింది. కానీ ఎప్పటికప్పుడు అప్పుడున్న ప్రభుత్వం దాన్ని పునరుద్ధరిస్తూ పోయింది. దేవాదుల ఫేజ్ త్రీలో టనల్ మొత్తం కూలిపోయింది కూలిపోయింది. టనల్ పునరుద్ధరించడానికి ప్రయత్నం చేసినాం మా ప్రభుత్వం వచ్చినాక, కానీ అది సాధ్యం కాదు, దానివల్ల రామప్ప దేవాలయానికి కూడా ముప్పు వస్తుంది అంటే ప్రత్యామ్నాయంగా టనల్ని వదిలేసి, ఇక పోయిన ఖర్చు పోయింది, అన్ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి వదిలేసి పైప్ లైన్ నిర్మాణం కూడా ప్రత్యామ్నాయంగా చేయడం జరిగింది. మూసీ గేట్లు కొట్టుకుపోయినాయి, ఇప్పుడే నేను చెప్పినట్టు. సింగూరు డ్యామ్ గేట్లు కూడా కొట్టుకుపోయినాయి, దామోదర రాజనరసింహ గారి జిల్లా, ఆయన కాన్స్టిట్యున్సీ. ములుగులో ఇప్పుడే నేను చెప్పినట్టు అక్కడ గుండ్లవాగు ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. నిజామాబాద్ జిల్లాలో కౌలాస్నాల మట్టికట్ట మొత్తం కొట్టుకుపోయింది. వరంగల్ జిల్లాలో ఆనాడు పాలెం వాగు కడితే రెండు సార్లు మట్టికట్ట కొట్టుకపోలేదా? మా ప్రభుత్వం ఎన్నడో కట్టిన సర్ఫేస్ వియర్ని గార్జ్లోకి మార్చిన తర్వాత మళ్ళీ ఆ డ్యామ్ నిలబడ్డది తప్ప మొత్తం ఇది కొట్టుకపోలేదా వరంగల్ జిల్లాలో పాలెం ప్రాజెక్టు? ఇక వేరే రాష్ట్రాల్లో అయితే లెక్కలేదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన మన రాష్ట్రంలో ఉంది. వేరే రాష్ట్రాల్లో గుజరాత్లో మచ్చు అనే డ్యాంలో డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది చనిపోయినారు.
మత్సు అనే డ్యామ్ గుజరాత్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది మరణించిన ఒక దుర్ఘటన కూడా మన దేశంలోనే జరిగింది. కడప జిల్లాలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి డ్యామ్ను రెండు వేల ఐదు ఆరులో తొలిసారి నింపినారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో లీకేజ్ వచ్చింది, దానికి మళ్ళీ రిపేర్ చేసి వాళ్ళు నడుపుతూ ఉన్నారు. పోలవరం డయాఫ్రామ్ వాల్ కూడా దెబ్బతింటే దాన్ని కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు. సిక్కింలో, వెస్ట్ బెంగాల్లో తీస్తా నది మీద గతంలో గత ఏడాది వరదలకు అక్కడ డ్యామ్లు దెబ్బతిన్నాయి. సౌత్ లోన గ్లేషియల్ చెరువు మొత్తంగా తీస్తా డ్యాంకు దాన్ని పొంగడంతో అక్కడ కూడా నష్టం వచ్చింది. అస్సాంలో ఇట్లా చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి.